ఈరోజు నర్సీపట్నంలో శాంతి భద్రతలు పరిరక్షించాలనే ఉద్దేశం మీద మరి గౌరవ డీఎస్పి గారిని కలవడం జరిగింది ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నా మరి చూస్తున్నాం గత కొన్ని రోజుల నుంచి కూడా ఈ విధంగా జరుగుతున్నాయో అవన్నీ కూడా మరి కాపాడాలని ఉద్దేశం మీద గౌరవ డిఎస్పి గారిని కలవడం జరిగింది అయితే ఒకటే చెప్పాలి ఈరోజు నర్సీపట్నంలో కొత్త సంస్కృతి స్టార్ట్ అయింది ఏమంటున్నదంటే వదిలేసి పేపర్ చూస్తే ఏదో జిల్లాలో హత్య ప్రయత్నం జరిగింది హత్య జరిగిందని చెప్పి చూసేవాళ్ళం కానీ ఈరోజు నర్సీపట్నంలోనే హత్య ప్రయత్నం జరిగింది హత్య జరిగిందనే సంగతి మిగతా జిల్లా వాళ్ళు చూసే పరిస్థితి నచ్చిపట్నం అంత పేరు తెచ్చుకున్న పరిస్థితి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది ఎందుకంటే అంటే ఈరోజు మరి గౌరవ స్పీకర్ గారు అనుచరులు ఎవరైతే ఉన్నారో ఐదు అయిన బ్రదకారు అనుచరులు షేటర్లు ఈ మధ్యకాలంలో హత్యా ప్రయత్నాలు కానీ హత్యలు కానీ చేస్తున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది మేము ఎన్నికల ముందు ఒకటే చెప్పాము మేము ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కానీ తెలుగుదేశం కానీ ఇక్కడ గెలిస్తే రౌడీ రాజకీయం వస్తుంది రౌడీయుజం పెరుగుతుంది గోడాయుజం పెరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పి అయినప్పుడు కూడా ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకం చేశారు మరి ఐదు సంవత్సరాలు కూడా ఈ విధమైన రౌడీయుజం హత్య ప్రయత్నాలు హత్యలు మరి చేసే అవకాశం వాళ్ళకు ఉంది కనుక ఎందుకు భరించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ నియోజక ప్రజలందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది ఒకసారి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నర్సీపట్నంలో ఈ ఐదు నెలల్లో ఏం జరిగిందో కొన్ని సంఘటనలు ఒకసారి మీ ద్వారా ప్రస్తుత ద్వారా ఈ నియోజక ప్రజలందరూ కూడా తెలియపరిచారు అధికారులు కూడా పోలీస్ అధికారులు కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను ఈ ఐదు ఐదు నెలల్లో నాతోర మండలంలో వైబీపట్నంలో మరి చుక్కారాముపై దాడి కూడా ప్రయత్నించి దాడి చేయడం జరిగింది అలాగే డిఆర్వరంలో సబ్బావర పెంకినాడు జీవిడితోడు కూడా మూడు ఎకరాలు నరికేశారు చీడిగొమ్మల్లో పాకలు తగడబడమే కాకుండా ఇళ్ల మీద కూడా దాడులు చేశారు అలాగే నర్సీపట్నంలో కాపు చెందిన ఒక ఆయనపై కత్తితో కూడా దాడి చేశారు అలాగే రాచిపల్లి కూడా ఎరకందపల్లిలో కొల్లు అప్లైడ్ మీద దాడి చేశారు మొన్న చూస్తే ఇసుక దోపిడీ జరుగుతున్న సంగతి తెలుసుకుని మా పార్టీ నాయకులు వెళ్తే అసలైన వదిలేసి మా పార్టీ నాయకుల మీద కేసులు పెట్టారు ఒక్కసారి మరొకసారి చూడాలంటే ఈరోజు నాలుగు మండలాల్లో మన నర్సీపట్నం టౌన్తో సహా చూస్తే ఒకసారి ఇదే టౌన్లో నర్సీపట్నం టౌన్లో క్రైమ్ చెంది ఒక్కసారి మీకు చెప్పాలి సిఆర్ నెంబర్ నూట అరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు ముప్పై ఏడు వరకు సుమారుగా అరవై ఆరు కేసులు క్రైమ్లు ఈరోజు నమోదైనాయి టౌన్లో అలాగే రూరల్లో సుమారుగా క్రైమ్ నెంబర్ నూట ఒకటి నుంచి నూట ఇరవై ఆరు వరకు కూడా సుమారుగా ఇరవై ఆరు క్రైమ్ రిపోర్ట్ అయినాయి అలాగే మాగారుపాలెంలో యాభై ఏడు గోలిగొండలో ముప్పై ఐదు నాతో నలభై ఎనిమిది కేడిపట్ల ఇరవై అంటే సుమారుగా ఈ ఐదు నెలల కాలంలో కోట ప్రభుత్వం వచ్చినంత రెండు వందల యాభై ఏడు క్రైమ్స్ మరి ఇక్కడ రకరకాల గొడవలతో నర్సిపట్లలో మరి రికార్డు స్థాయిలో ఐదు ఐదు నెలల్లోనే మరి నమోదైన సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఈరోజు చూస్తే ఒకసారి పది రోజుల క్రితం చూస్తే మా పార్టీ నాయకుడు మా రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ మాజీ డైరెక్టర్ అయినా కర్రీస్ హత్య ప్రయత్నం చేసిన సంగతి కూడా మీరు చూసారు మీరు కూడా ఏంటంటే సేమ్ చూస్తే ఈయన గతలో కూడా చెప్పాం మరి స్పీకర్ అయ్యింది పాత్రి గారు రైట్ హ్యాండ్ అని చెప్పుకుంటున్న ఈ పప్పలప్పులు నాయుడు ఈయన మరి హత్య ప్రయత్నం ఆ రోజు చేసిన సంగతి అందరూ చూసాం ఈయన తప్పించుకుంటే వెనకాల ఉన్న దాడి రాజు రాజు అనే దాని ఆయనని మరి కత్తితో మరి దాడి చేయడమే కాకుండా మరి వాళ్ళందరూ కూడా కేసు ఎట్టి పరిస్థితులకు కేసు లేకుండా ఎవరైతే ఇప్పుడు దీన్ని హత్య చేయబడ్డారో చేశారో వాళ్ళు ప్రాతిబల్యంతో వాళ్ళ తాలూకు ఒత్తిడి మేరకు మరి కేసును కూడా పక్కదారి పెట్టించారు మరి కరీస్ కన్నా ఉన్న రాజు ఎవరైతే ఉన్నారో రాజు దానికి భార్య కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా బెదిరిస్తారని చెప్పి ఎటు ఎక్కడ పట్టించుకోలేని పరిస్థితి మరి ఇక్కడ పట్టించుకోపోతే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారు ఎస్పి గారు కూడా మరి డిఎస్పీ కూడా మరి సీఏ గారు చెప్పడం జరిగింది మరి దాని మీద ఏమి యాక్షన్ తీసుకుంటారో మరి వేచి చూడాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియవచ్చు ఇక చూస్తే నిన్న ఎంతదారును అంటే మొన్న రాత్రి మరి ఎవరెవరితే బండారు సంతోష్ బండారు మరి కొండబాబు అనే వాళ్ళిద్దరు ఉన్నారో వాళ్ళిద్దరు కూడా బండారు సంతోష్ బండారు కొండబాబు కూడా మరి ఎంత దారుణం అంటే ఎవరైతే సర్వసిద్ధి నాగేశ్వరరావు మరి హత్య చేయబడ్డాడో దారుణంగా వీళ్ళిద్దరు కూడా హత్య చేశారు ఎంత దారుణం అంటే మొన్న మొన్న ఈయన చూస్తే మా పార్టీ నాయకుడు కరిసిన పేరు దాడి చేశాడు ఈయన రౌడీ షెట్ పప్పలప్పుడు ఈయన చూస్తే హత్య చేస్తారు వీళ్ళిద్దరు కూడా అంటే ఈ విధంగా ఎంత దానం అంటే ఈ కొండబాబు అని ఆయన పార్టీ కార్యక్రమాల్లో పార్టీ తరఫున ఆయన అలాగే పార్టీ తరఫున ఓట్లు అడుగుతూ అది అంటే ఈ యాక్టివ్ ఫంక్షన్ మరి చాలా ముఖ్య అంశుడు ఎవరో అయిన పది స్పీకర్ గారికి ముఖ్య అంతుడి అని కూడా అయితే మేము ఒకటే కోరుతున్నా ఈరోజు ఎంత దారుణం అంటే సరస్వతి నాయకులు అని ఆయన మరి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి చూసుకుంటూ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఏదో బతికి తెలుపు ఇక్కడికి వచ్చి చేస్తున్నాడు ఆయన్ని అన్యాయంగా చాలా దారుణంగా మరి ఈరోజు మరి చంపేసిన సంగీతం అందరం కూడా చూసాం అందుకనే ఒకసారి ఈరోజు మేము ఒక డిమాండ్ చేస్తున్నాం ఈరోజు స్పీకర్ అయ్యిన పథకం ఒకటే డిమాండ్ చేస్తాం ఏదైతే మీ అంచురులు ఉన్నారో ఏదైతే మీ రై లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అని చెప్పుకుంటూ తిరుగుతూ మరి ఈ విధంగా హత్యలు హత్య ప్రయత్నాలు చేస్తున్నారో అందరూ కూడా కట్టడి చేయాలి మీరు ఒక్కసారి ఏదైతే అన్యాయం జరిగిందో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం స్పీకర్ అయ్యంత పది గారిని ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే చనిపోయారు సరగేశ్వరరావుకి ఒక చిన్న బాబు పాప కూడా మూడు సంవత్సరాలు పాప కూడా ఉందని చెప్పి మీరు చెప్పడం జరుగుతుంది తల్లిదండ్రులు కూడా అనాథలైపోయే పరిస్థితి కాబట్టి మరి ఏదైతే హత్య జరిగిందో మరి ఆ హత్య కాబడ్డాడో ఆయన తాలూకా కుటుంబాన్ని ఆర్థిక పరంగా ఆదుకోవాలి ఆ ఎవరైతే వాళ్ళు భార్య ఉందో ఉపాధి కూడా కల్పించాలని చెప్పి మీ ద్వారా మరి స్పీకర్ అయ్యంతపత్ర గారిని డిమాండ్ చేయడం జరుగుతుంది మరి ఈరోజు చూస్తే అసెంబ్లీలో మరి శాంతి భద్రతల గురించి నిద్దాం అన్నా చూసాం మరి చాలా చర్చ జరుగుతుంది మరి స్పీకర్ స్వయంగా స్పీకర్ గారి నియోజకవర్గంలో శాంతి లేదు భద్రత లేదు కనుక దయచేసి పోలీసు వర్ మీద మరి సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచున్నాం మరి ముఖ్యంగా మరి ఈరోజు ఇక్కడ ఉన్న డిఎస్పి గారిని కోరుతున్నాం అలాగే మరి మెయిన్ ముఖ్యంగా టౌన్ సీఏ గారిని కూడా కోరుతున్నాం ఈరోజు ఎందుకంటే మరి వేలాది మందిగా ఉన్న నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి ఎక్కువ ఇక్కడ ఇక్కడే గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి కనుక ముఖ్యంగా ఈ గొడవల కారణం ఏంటంటే మరి ఈ వైన్ షాపులు వైన్ షాపుల దగ్గర ఉన్న మందు తాగి ఆకుతాయిలందరూ కూడా బొడవ చేస్తారు ఏంటంటే ఈరోజు నచ్చబట్ల పరిస్థితి ఏంటంటే సూర్యోదయానికి ముందే వైన్ షాపులు తీసేస్తున్నారు రాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయిన సరే కట్టలేని పరిస్థితి కాబట్టి ఇక్కడ టౌన్ సిగర్ దీని మీద బొరబెట్టి మరి ఎట్టి బస్సులు కూడా ఎక్కడ కూడా ఎప్పటికప్పుడు గస్తీలు ఏర్పాటు చేసి ఎక్కడ కూడా మందు తాగకుండా మరి అన్నీ కూడా బంద్ చేయాలని చెప్పి మరి మీ మరి సిఐ గారిని డీఎస్పి గారిని కోరుతాను మరి ఎట్టి బస్సులు కూడా ఇలాంటి మరి డిఎస్పి గారు చివరిగా కోరేదంటే ఎట్టి బస్సులు కూడా ఎలాంటి ఆగడాలు ఆపాలి ఇప్పటికైనా సరే శాంతి భద్రతలను పరిరక్షించాలని చెప్పి మీ దగ్గర కూడా డిమాండ్ చేస్తూ నమస్కారాలు తెలుసుకుందాం